ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 60 రోజులు అవుతుంది. ఈ 60 రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం సాధించింది ఏంటి?
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో రాష్ట్ర ప్రజలంతా రాతి యుగాన్ని వదిలేసి స్వర్ణయుగంలోకి అడుగుపెట్టారు. అడుగుపెట్టిన ప్రతి దగ్గర రోజు నుండి రాష్ట్ర ప్రజలు ఒక పండగ వాతావరణంలో జీవిస్తున్నారు. కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజల గురించి అంతకుముందు ఉన్న ప్రభుత్వం ఎటువంటి అరాచకాలు చేసిందో అలాంటి అరాచకాల నుండి విముక్తి పొందించి రాష్ట్ర ప్రజలకి సంక్షేమం ఇచ్చే విధంగా కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు, అధినేతలు మొత్తం ప్రజల గురించి ఆలోచించి వారి యొక్క కష్టసుఖాల్లో అండదండలతో ఉంటున్నారు. అలాంటి సంక్షేమ నాయకులు రాష్ట్రంలో ఒక అధినేతలుగా ఉండటం అనేది రాష్ట్ర ప్రజలు చేసుకున్న పుణ్యం కూడా అది. ఎందుకంటే పెట్టేవాడు లేకపోయినా పెట్టే ఇల్లైనా చూపించాలి. అలాగనే గత ప్రభుత్వంలో చేసిన వాళ్ళు మొత్తం అరాచకాలు, దోపిడీలు చేసుకొని అందరినీ హత్యాపాలు చేసి ఇబ్బంది పెట్టిందే తప్ప ఒక సంక్షేమం లేదు, ఒక అభివృద్ధి లేదు. అలాంటిది నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ చాలా అంటే చాలా సంక్షేమ పథకాలు ఇచ్చి ప్రజలందరికీ మేమంటూ మీకు అండగా ఉన్నామన్న ఒక భరోసా ఇస్తున్నారు. అందుకే రాష్ట్ర ప్రజలు మొత్తం రాతీయుగాన్ని వదిలేసి స్వర్ణయుగంలోకి అడుగుపెట్టారు.
ఇదంతా ఏం లేదు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. హత్యలు, అత్యాచారాలు, దాడులు, దోపిడీలు ఇవే జరుగుతున్నాయి. రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలి అంటూ ఢిల్లీలో ధర్నా చేసిన జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా ఇదే డిమాండ్ తోటి ముందరికెళ్తున్నారు. ఎలా చూడాలంటారు మరి దీన్ని?
నారా లోకేష్ గారు నిజమైన రెడ్ బుక్ తెరిస్తే మీ వైసీపీ నాయకులు అనేవాడు ఎవడ ఉండడు. మాకు కావాల్సింది సంక్షేమం. ప్రజలు మాకు మీ ప్రభుత్వం మాకొద్దు, మీ పాలన మాకొద్దని తెలుగుదేశం ప్రభుత్వానికి పన్నం కట్టారు. కట్టిన తర్వాత మాకు కావాల్సింది విధ్వంసాలు కాదు, కక్షలు సాధింపులు కాదు. రాష్ట్ర ప్రజలకు చేయాల్సిన సంక్షేమం మంచి చేయాలనే ఆలోచనతో ఉన్నారే తప్ప రెడ్ బుక్లు చూపించి మేము ఏదేదో కక్ష సాధింపులు చేసి మిమ్మల్ని ఏదో చేయాలని కాదు. నిజంగా నారా లోకేష్ గారు పాదయాత్రలో ఇచ్చిన హామీలాగానే మీ అంతు చూస్తాం, ఈసారి మా ప్రభుత్వం వచ్చాక మీ సంగతి తెలుస్తాం అనే విధంగా ఇప్పుడు కూడా నడుచుకుంటే మీరెవరు రాష్ట్రంలో కూడా ఉండే పరిస్థితులు ఉండవు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇంకేమంటారు, కావాలనే నాయకుల మీద, తెలుగుదేశం పార్టీ పాలకుల మీద మీరు కావాలనే బురద జల్లుతున్నారు. అసలైన కక్ష సాధింపులు మీరే చేశారు తప్ప TDP నాయకులు ఎవ్వరు కూడా ఏమీ చేయట్లేదు. కానీ మీరే కావాలని రెచ్చగొట్టే విధంగా మీరు తయారు చేస్తున్నారు. అలా ఆ విధంగా కార్యకర్తలను అడ్డం పెట్టుకొని శవరాజకీయాలు చేసుకుంటా మీరు చేస్తున్నారే తప్ప నిజంగా TDP ప్రభుత్వం ఎటువంటి ప్రలోభాలకు పాల్పడడం లేదు, గుర్తుపెట్టుకోండి.
37 మందిని చంపేశారు మా కార్యకర్తల్ని. అలాగే చూస్తే కనుక ఎంతో మంది మీద, మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి.
ఇవేం పట్టించుకోకుండా రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది, ఇవేం పట్టించుకోకుండా ఓన్లీ కక్ష సాధింపులతోనే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఎందుకంటే కనుక ఇచ్చిన హామీలు నెరవేర్చలేక అనేది ప్రధానంగా వస్తున్న వాదన. మరి
ప్రతివ్రత పరమాన్నం వండితే తెల్లారేదాకా సల్లారలేదంట. అలాంటి మాటలు మీరు మాట్లాడతారు. తప్పులు చేసేది మీరు, చంపేసింది మీరు. మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది ప్రాణాలు మీరు నిండుగా బలి తీశారు? 10 సంవత్సరాల పిల్లాడి దగ్గర నుంచి 50 ఏళ్ల వయసు వాళ్ళు కూడా మీరు ఎంతమందిని చెప్పారు ఒకసారి గుర్తెచ్చుకో. ఏ ఒక్క చనిపోయిన అతని దగ్గర కూడా నువ్వు వెళ్ళి అతన్ని పరామర్శించావా? ఆ కుటుంబాన్ని ఏమన్నా జగన్మోహన్ రెడ్డి ఏ ఒక్కరోజైనా? ఇద్దరు వాళ్ళ సొంత ప్రలోభాలకు వాళ్ళ గొడవలుండి తన్నుకుంటే వినుకొండ వెళ్ళి నువ్వు వాళ్ళని శవరాజకీయాలు చేసి ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా నువ్వు చేసావు. ఏమి అంతకుముందు నీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చనిపోయిన వాళ్ళు ఎవరు లేరా? ఏ రోజైనా ఒక్కసారైనా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని పరామర్శించావా?
ఇలా అయితే కనుక ఇదే పరిపాలన కొనసాగితే రేపు మేము అధికారంలోకి వస్తే మా కార్యకర్తలు ఆగమన్నా ఆగరు, ఒక్కొక్కరిని వెంటబడి తరుముతారు, నేను కూడా ఆపలేను, 2029లో మేము తిరిగి వస్తున్నాము అని చెప్పి ఇప్పుడే చెప్తున్నారు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
అసలు జగన్ గారు ఉంటే కదా ఈ రాష్ట్రంలో ఈ సంవత్సరంలోపు జైల్లోకి వెళ్తాడు. ఆయన ఉన్నాయి, ఆయన కింద ఉన్నాయి చూసుకోమనండి. వచ్చే 29 దాకా ఏమో కానీ 2-3 నెలల్లో అతని మీద నిఘా పెట్టిన మాట వాస్తవం. నిఘా అంటే కక్ష సాధింపులేం కాదు, అతను చేసిన తప్పులు, రాష్ట్రంలో చేసిన అతని యొక్క విధ్వంసాలు అతన్ని వెంట చుట్టుకుంటూ ఉన్నాయి. అతను ఒక్కొక్క రోజుల్లో నా వెంట్రుకు పీకలేరు అన్నాడు. ఇవాళ అసలు వెంట్రుకు కాదు కదా, ఆయనే పీకి పక్కన పెట్టారు. అదే ఆయనే తెలుసుకున్నాడు. 2029 కూడా కాదు, భవిష్యత్తులో అనేది జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది లేకుండా భూస్థాపితం అయిపోయింది.
లేదు ఇదంతా ఏమి లేదు, ఇదంతా ఈవీఎంల మాయా అంటున్నారుగా మరి జగన్మోహన్ రెడ్డి.
నువ్వు చేస్తే సంసారమాను, ఎదుటోళ్ళు చేస్తే వ్యభిచారమా? వివిఎంలా నీకు 151 వస్తే నువ్వు చేసింది ఏంటి మరి? నువ్వు చేసింది వ్యభిచారం కాదా? నువ్వు దొంగోడవైతే వీళ్ళు కూడా దొంగలు అవుతారు. నీది నిజమైతే వీళ్ళదే నిజమే. అంతేగాని ఎదుటోడి మీద బురద జల్లి పిచ్చి జనం ఉన్నారు, నేను ఏది చెప్తే అది నమ్మేస్తారని జనానికి అపోహాలు నేరపోద్దండి జగన్మోహన్ రెడ్డి గారు. నీ పని అయిపోయింది, నేను పక్కన వేశారు నన్ను అని ఎంత మటుకు ఉండాలో రాష్ట్రంలో బతకాలి కాబట్టి అంత మటుకు ఉండు. లేనిపోని కక్ష సాధింపులు, లేనిపోని అపోహాలు రేపి జనాలను ఏదో ప్రలోభాలు పెట్టి నేను మంచాడిని, నన్ను ఇలా చేశారని నువ్వు చేసుకుంటే ఏముండదు. నిన్ను నమ్మే రోజులు పోయాయి, భవిష్యత్తులో కూడా ఎప్పుడూ రాదు, ఇక గుర్తుపెట్టుకో.
మళ్ళీ నేను తిరిగి వస్తాను, మా కార్యకర్తలను రెచ్చగొట్టే విధంగా ఆయన ఎందుకు మాట్లాడుతున్నాడు అనుకోవచ్చు అంటారు? రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపు తప్పే విధంగా ప్రవర్తించడానికి ఏమైనా ప్రయత్నిస్తున్నాడు అనుకోవచ్చు అంటారా? లేదంటే ఈ రాష్ట్రంలో ఏదన్నా చేయటానికి కుట్ర పన్నుతున్నాడు అనుకోవచ్చు అంటారా మరి జగన్మోహన్ రెడ్డి?
నీ నాయకులు ఎంతమంది TDP లోకి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
నీకు ఇంకా ఆలోచన కూడా ఉందా? మళ్ళా నువ్వు అధికారంలోకి వస్తావని, నీ పార్టీ ఇంకా ఉందని, కార్యకర్తలు నీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఇంకా నమ్ముతున్నారనే ఆలోచన నీకుందా? ఒకటి గుర్తుపెట్టుకోండి, నువ్వు భయపెట్టి చేసిన రాజకీయాలు అయిపోయాయి. నువ్వు భయపెట్టడానికి నిన్ను నమ్మేవాడు ఎవడో లేడు, గుర్తుపెట్టుకో. జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు చేసిన విధ్వంసాలు, నువ్వు చేసిన అరాచకాలు జనం చూసిన నాళ్ళు చూశారు, నిన్ను పక్కన పెట్టారు. నువ్వు ఒకటే గుర్తుపెట్టుకో, రాష్ట్రంలో బతకాలంటే మంచితనంగా ఉండు. నీకు కూడా చెప్తున్నావు, నువ్వు మంచిగుంటే నీకు కూడా ఇస్తారు సంక్షేమ పథకాలు మా TDP లో. మా ఉమ్మడి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం నీకు కూడా ఇస్తుంది, తీసుకొని బతుకు అంతే. నీ లక్షల కోట్లు వేలాది కోట్లు అక్రమంగా సంపాదించావు. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే నీ ఏ రోజైనా ప్రజల మీద అబద్ధపు కపట ప్రేమ చూపించావు, కానీ ఏ రోజైనా నీ జేబులో రూపాయి ఎవరికైనా తీసి పెట్టావా? ఎంత దోచుకున్నావు? నీకు ఆ సిగ్గు రావట్లేదా? ఇకనైనా గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా మసులుకో. రాష్ట్రంలో నీ ప్రభుత్వం, నీ పార్టీ లేదు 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 అంతే.
పదే పదే బెంగళూరు ఎందుకు వెళ్తున్నాడు అనుకోవచ్చు అంటారు జగన్మోహన్ రెడ్డి? ఇప్పుడు వారం వారం శుక్రవారం వచ్చిందంటే బెంగళూరు వెళ్తున్నారు, మళ్ళీ మంగళవారం బుధవారం వస్తున్నారు, మళ్ళీ శుక్రవారం వెళ్తున్నారు. ఎందువల్ల అంటారు ఇక్కడ ఉండటానికి ఎందుకు భయపడుతున్నారు అనుకోవచ్చు అంటారు?
ఏముందండి, అతని మీద ఉన్న కేసులు ఏ నిమిషాన్ని వేస్తారో తెలియదు. బెంగళూరు వెళ్తాడు, ఢిల్లీ వెళ్తాడు, ఆడికెళ్ళి ఉన్న కేసులతోటి పెద్దలను కాళ్ళు పట్టుకొని, అంతకుముందు ప్రభుత్వంలో నేను మెడలు ఉంచుతాను అన్నాడు, మెడలు ఉంచాడో మెడలు ఉంచుకొని కాళ్ళు పట్టుకున్నాడు. ఎవడు చూశాడు? ఎవడు చూడలేదు కదా. అలాంటివి బెంగళూరు వెళ్తాడు, అమెరికా వెళ్తాడు, ఎక్కడికైనా వెళ్తాడు. అతనికి కావాల్సింది రాష్ట్ర ప్రజలు కాదు, అతను జైలుకి వెళ్లకుండా ఉండడం, అతన్ని జైల్లో పెట్టకుండా అతను ఉన్న కేసులు మాఫీ చేయించుకోవడం అతని పని. రాష్ట్ర ప్రజల మీద అందరినీ నిజం చెప్పాలంటే సొంత పెళ్ళాన్ని కూడా నమ్మడు ఆయన, అలాంటి మనిషి ఆయన. కాబట్టి ఎవరిని నమ్మడు. రాష్ట్ర ప్రజల మీద ఉన్నది ఒక్క కపట ప్రేమ తప్పితే నిజమైన వాళ్ళ నాన్నకులాగా ఏమాత్రం ప్రేమ అనేది లేదు. కాస్త కోస్త వాళ్ళ నాన్న బెటరు, అది మాత్రం చెప్తున్నాం. కాస్త కోస్త సంక్షేమ పథకాలు ఇచ్చాడు కాబట్టి మంచోడు మంచోడు అని చెప్పుకోవాలి. నువ్వు ఈ రాష్ట్రానికి పెట్టిన శని, అందుకే వదిలిపోయావు, గుర్తుపెట్టుకో.